నమస్తే, జెడ్బీ నైన్ న్యూస్ కి స్వాగతం. నేను శ్రీలత. మాల సంఘం రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో జన విజ్ఞాన పరిషత్ కమ్యూనిటీ గ్రంథాలయంను గోదావరిఖని మాతంగి కాంప్లెక్స్ నందు ప్రారంభోత్సవం చేశారు. Doctor B Mohan Rao, Krishnamurthy C I, doctor Dayananda team Peddapalli జిల్లా అధ్యక్షులు బద్దం డానియల్ వారి యొక్క చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి గ్రంథాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మాల కుల బంధువులు పాల్గొన్నారు.
కృష్ణమూర్తి సార్ తోటి thank you sir. అందరూ.
ఊ అంటలేరు, ఊ అంటలేరు.
కృష్ణమ్మ సార్ పోయిందా? కృష్ణమ్మ సార్ పోయిందా?
ఈరోజు ఈ జన విజ్ఞాన వేదిక లైబ్రరీని ప్రారంభించిన ప్రతి ఒక్క మాల సోదరులందరికీ నా యొక్క కృతజ్ఞతలు. ఈ ఈ లైబ్రరీ అనేది ప్రపంచంలో మనిషికి మంచి మిత్రుడు ఓలంటే పుస్తకాలే. అటువంటి కొన్ని వందల వేల పుస్తకాలు చదివినటువంటి అంబేద్కర్ తన జ్ఞానోదయంతో ప్రపంచ దేశాలు అన్ని తిరిగి దాదాపు ముప్పై నాలుగు పట్టాలు సాధించాడు. అదేవిధంగా ఈ లైబ్రరీలో కూడా అందరూ పుస్తకాలు చదువుతూ తన యొక్క విజ్ఞానం పెంచుకుంటూ సామాజిక స్పృహలో భాగంగా విజ్ఞానం పెంచుకుంటూ వారి యొక్క ముందడుగు వేయాలని కోరుకుంటున్నాను.
నమస్తే అండి. ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ ఆ, హృదయపూర్వక ధన్యవాదాలు. అంతేకాకుండా ఇక్కడ సమయం లేకుండా ఇల్లు చిన్నదైనటువంటి స్కూల్ స్టూడెంట్స్ కానీ కాలేజ్ స్టూడెంట్స్ కానీ ఎవరున్నా కూడా ఇక్కడికి వచ్చి మా జన విజ్ఞాన వేదికను మాతంగి కాంప్లెక్స్లో ఉన్నదండి, ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో. దయచేసి ఇక్కడికి వచ్చి విజిట్ చేసి మీకు ఇక్కడ మేము బుక్స్ ఫెసిలిటీ కల్పిస్తున్నాం, ఫ్యాన్ ఫెసిలిటీ ఉన్నది, మీకు ఎటువంటి ఛార్జీలు లేకుండా ఫ్రీగా సర్వీస్ చేస్తున్నాం. తప్పకుండా ప్రతి ఒక్కరు వచ్చి దీన్ని మీరు యూటిలైజ్ చేసుకోండి. చదువుకోలేని విద్యార్థులు ఎవరున్నారో వాళ్లకు మా టీం డానియల్ సార్ మరియు అందుగుల లింగన్న రాజేష్ అన్న ఆధ్వర్యంలో వాళ్ళ ఆధ్వర్యంలో మేము స్టేట్ నుండి కొంత సపోర్ట్ తీసుకొని వాళ్ళను చదివించడం కోసం, ప్రోత్సాహం చేయడం కోసం, వాళ్ళు నిరుపేదలైన వాళ్ళు ఎవరైనా కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు, మెరిట్ ఉన్న విద్యార్థులు ఎవరు ముందుకు వచ్చినా కూడా వాళ్ళకు సహాయం చేసి ముందుకు వాళ్ళని చదివించాలనే ఉద్దేశంతో, మరియు ఇక్కడ ఉన్నటువంటి ఆ వ్యవస్థలో ఇప్పుడున్నటువంటిది మా మనకు సాంకేతికంగా ఫోన్లు కావచ్చు, సిస్టమ్స్ కావచ్చు, రేపటి రోజు వైరస్ గీరస్ వచ్చి ఖరాబ్ అయ్యే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఒక బుక్ అనేది కూడా కంపల్సరీగా మనము పూర్వకాలం నుంచి ఇప్పటి వరకు మనం విజ్ఞానులుగా ఉన్నామంటే అది బుక్తోనే సాధ్యమైంది. కాబట్టి ఆ బుక్కును ఒక గ్రంథాలయాన్ని మనము పెట్టుకొని మన కమ్యూనిటీ పేరును నిలుచోబెట్టే విధంగా ఇలాంటి పనులు చేయాలని చెప్పి మనము మాల సంఘం తరఫున ఇది ముందు స్టెప్ చేసినాం. దానికి సహకారం ముందు ముందడుగేసినటువంటి మా గురువు గారు ఆ ఎరకల లింగ లక్ష్మణరావు సార్ గారు మొదటి అడుగు వేసి మాకు బాబు ఇట్లుంటే బాగుంటుందని చెప్పి మాకు చెప్పిండ్రు. దాన్ని అనుసంధానం చేసుకుంటూ ముందుకు పోతున్నాం. ఇలాంటి ఇంకా ప్రతి ఊర్లో చేయాలనేది మా లక్ష్యం. నమస్తే.